రోజు కూరగాయలు తిని తిని చాలా బోర్ కొడుతుంది, నోరు కూడా చప్పగా అనిపిస్తుంది. అందుకని ఈరోజు రోటి పచ్చడి అయితే నూరుతున్నాను. మన ఛానల్లో అయితే ఫుల్ వీడియో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. అడుగుతున్నారు కదా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయండి అని. పచ్చడి నూరుతుంటేనే స్మెల్ అయితే అదిరిపోతుంది. రోట్లో పచ్చడి నూరేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున కంట్లో పడిందంటే ఇంకా అంతే సంగతులు. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో పని చేసుకుంటూ, అప్పుడప్పుడు పొలంలో మా వారికి హెల్ప్ కూడా చేస్తూ, ఇలా వీడియోస్ చేసుకుంటూ చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అయినా కూడా ఎంతో ఇష్టంగా చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నేను కష్టపడింది రేపటికి నాకు అది గర్వంగా మారుతుందనేది మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మామూలుగా అయితే నేను అసలు ఎక్కువగా మాట్లాడను, చాలా సైలెంట్ అనమాట. ఇంట్లో కూడా ఎక్కువగా మాట్లాడను. కానీ ఇలా వీడియోస్లో మాట్లాడాలి అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఏం మాట్లాడాలో ఒక్కోసారి అర్థం కాదనమాట. అయినా కూడా మీ అందరి సపోర్ట్ అయితే నాకు బాగా ఉంది. ఈ సపోర్ట్తో నేను ఫ్యూచర్లో సక్సెస్ అవుతానని నమ్ముతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోయాను, మన లాంగ్ వీడియో చూడడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే మరి ఉంటాను, బాయ్ బాయ్.